వాళ్ళు చేసుకుంటున్నారు కదా మేము ప్రశాంతంగా ఉంటే ప్రసాదం చేసుకున్న మాకేం గొప్ప కాదు మేము ఇరవై రోజుల నుంచి తీసుకొచ్చున్నాం బ్రహ్మారెడ్డి ఆ రోజు మా ఇంటి దగ్గర వచ్చిండు సరే వాళ్ళు ప్రసారం వాళ్ళు చేసుకుంటున్నాం తాజీ కేట్లు కూడా తన్నీ వచ్చిండు కొద్దిగా రాజకీయాలు చేయకుండా నీతి రాజకీయాలు చేయమని చెప్పండి వాళ్ళ అలవాటు కొద్దిగా రాజకీయాలు రౌడీ ఈజం చేయటం మేము ఆ రోజు మా ఇంటి దగ్గర ఎలక్షన్ టైం మేము అనకూడదు అని సరే ఎవరికి ప్రసారం వాళ్ళది ఎవరికి వాళ్ళు ఉంటుందని మేము ప్రశాంతంగా ఉంటాము ఈరోజు సిరిగిరి పాటు మేము వచ్చాము ఎల్లు ఏ ఊరే అడతాం సిరిగిరి పాటు మేము ప్రశాంతంగా చేసుకుంటాం ఊళ్ళో వాళ్ళని అడగమండండి మేము ఏమన్నా గొడవ చేసామా మేము వెళ్ళిన ఇంటికి వాళ్ళు చేసుకెళ్లి వీళ్ళకి వెళ్ళి మేము ఫ్యాన్ గుర్తు ఓటేయ్యండి అమ్మా అని అడుగుతున్నాం అంతకు తప్పితే మేమేం చేయమన్నా గొడవలు చేసామా నా పక్కన వచ్చిన వాళ్ళు వాళ్ళని ఏమన్నా వాళ్ళ ఊర్లో వాళ్ళని ఒక మాట అన్నారేమో కనుక్కోమనండి పోలీసులు వైఎస్ఆర్ పార్టీ వాళ్ళకి అండగా ఉంటున్నారు ఇప్పుడు ఎస్పీ సమాధానం చెప్పాలా ఇప్పుడు ఎస్ఐకి కూడా దెబ్బలు జరిగినాయి కదా మేము అంతకుముందు వైఎస్ఆర్ వాళ్ళు పోలీసులు అండగా ఉంటున్నారు ఇప్పుడు సమాధానం చెప్పాలి ఎవరు గొడవ చేసింది ఎవరు చేసిందని కొద్దిగా రాజకీయాలు చేయకుండా నీరుగా చేయమని చెప్పండి బ్రహ్మారి రెడ్డి ఆడవాళ్ళ మీద అక్కడ ఉంటే మా వారి మీద చూసుకోమని మగవాళ్ళు ఉన్నప్పుడు చూసుకోవాలా వాళ్ళు కొద్దిగా రాజకీయాలు ఆడవాళ్ళ మీద ఎగబడి కొట్టడం ఏంటి అసలు మేము ఇన్ని రోజుల నుంచి ఇన్ని ఓళ్ళల్లో వెళ్తున్నాం చూడండి ఏ ఊళ్ళో ఒక గొడవ ఏంది ఏంటంటే అన్నా కూడా మేము పట్టించుకో అనంతరము మనం అడగ రోడ్ అడగడానికి వచ్చిన వాళ్ళు సరే అనుకుంటాం నువ్వు గమ్ముళ్ళు రాని మేము వెళ్లకుండా గమ్ముళ్ళు వచ్చేస్తాం సిదిరి పాట అంత వాళ్ళకి అంత గొప్ప మాకు రారా మాచల్ రారా వాళ్ళు మాచల్లో తిరగరా వాళ్ళదైనా సిద్గురుపాడు మాకు లేరా నీతికి చేయమని చెప్పండి బ్రహ్మారెడ్డికి వాళ్ళకి మట్టలు చేసి అలవాటు రా ఆడవాళ్ళ మీద ఎగబట్టడం చేయటం వాళ్ళకి అలవాటు